Hello foodies, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి rajma rice అండి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ప్రోటీన్ రిచ్ ఫుడ్ అని చెప్పొచ్చు. సో రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఓవర్ నైట్ సోక్ చేసిన రాజ్మాలను 5 to 6 whistles వరకు కుక్కర్లో కుక్ చేసిన తర్వాత నునిపితే ఇలా మెత్తగా అయిపోవాలండి. అప్పుడు rice చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అది పక్కన పెట్టేసి ఒక బాండీ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని విధంగా స్పైసెస్ అన్నీ కూడా చాలా మినిమల్గా వేసుకోవాలండి.
ఇక్కడ చూపిస్తున్న
అప్పుడే rajma rice అనేది చాలా చాలా టేస్టీగా రాజ్మాల్లో ఉండే మంచి ఫ్లేవర్స్ అనేవి అందులోకి దిగుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో ఇందులో మనం ఆనియన్స్ కానీ టమాటాలు కానీ ఏమీ యాడ్ చేయకూడదండి. మనకి రియల్ టేస్ట్ rajma టేస్ట్ అనేది తెలియాలంటే కనుక చూపిస్తున్న విధంగానే ట్రై చేయండి.
చూపిస్తున్న
ముందుగా ఉడకపెట్టుకున్న రాజ్మాలను కూడా వాటర్తో సహా ఇందులో యాడ్ చేసి ఆ వాటర్ అంతా కూడా బాగా ఎగిరే విధంగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పుదీనా యాడ్ చేసుకొని ముందుగా 1 అవర్ వరకు సోక్ చేసిన బాస్మతి రైస్ని నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. సోనా rice కానీ మీ దగ్గర ఏ rice ఉన్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ 2 గ్లాసెస్ వరకు బాస్మతి rice తీసుకున్నాను. దానికి నేను 4 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని బాగా మరిగిన తర్వాత ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే కనుక చాలా చాలా రుచికరంగా ఉండే rajma rice ప్రిపేర్ అయిపోయిందండి.
లో
ఇది ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇందులో ఎక్కువ న్యూట్రిషన్ వాల్యూస్ ఉండడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మన ఛానల్లో చాలా best recipes ఉన్నాయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. దీంతో పాటుగా నేను దీని కాంబినేషన్గా rajma కర్రీని కూడా చేశాను. ఈ వీడియో కూడా త్వరలో రాబోతుంది. ఖచ్చితంగా వాచ్ చేయాలంటే ముందుగానే మీరు సబ్స్క్రైబ్ చేసి ఉంటే కనుక rajma curry వీడియోని కూడా చూడగలుగుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.